ఈరోజు మన ప్రభుత్వం Promotion and Regulation of Gaming Bill twenty twenty ఫైవ్ని pass చేయడం చాలా వెల్కమింగ్ స్టెప్, అది స్వాగతించవలసినటువంటి విషయం. ఒక పోలీస్ ఆఫీసర్గా ఈ ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ యాప్స్ దీనికి యువత, ఎస్పెషలీ యువత దానికి ఆ, బాగా సకం అయిపోవడం మనం చూస్తూ ఉన్నాం. దానికి అడిక్ట్ అయిపోయి ఆ అడిక్షన్ వల్ల డబ్బులు పోగొట్టుకోవడమే కాకుండా ఆత్మన్యూన్యత భావంతో, అభద్రతా భావంతో, సూయిసైడల్ టెండెన్సీస్, ఆత్మహత్యకు పాల్పడేటటువంటి విషయాలు చాలా చూస్తున్నాం. రీసెంట్గా ఒక లేడీని కూడా వాళ్ళ తల్లి తీసుకొని రావడం జరిగింది. తల్లికి తెలియకుండా, తల్లికి తనకి ఆ యాప్స్ గురించి, పేటిఎం కానీ వీటి గురించి అవగాహన లేకపోవడాన్ని తను అడ్వాంటేజ్గా తీసుకొని తల్లికి తెలియకుండా ఆ డబ్బులన్నీ డ్రా చేయడం, ఆన్లైన్ బెట్టింగ్ పాల్పడడం, తర్వాత ఆ డబ్బులు కట్టలేక వాళ్ళు పెట్టినటువంటి వేదన్ని భరించలేక తన గోల్డ్ని కూడా అమ్మేసుకోవడం, ఇట్లాంటివి రీసెంట్గా కూడా చూడటం జరిగింది. ఇది కాకుండా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కి బలైపోయినటువంటి యువత సెకండరీ థింగ్స్ కూడా బలైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. Because దీన్ని ఆసరాగా తీసుకొని లైంగిక వేధింపులకి బలయ్యేటటువంటి పరిస్థితులు కూడా చాలామందిని చూసాము. ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ గట్టి నిర్ణయం చాలామంది కుటుంబాల్ని, ఎస్పెషల్లీ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల్ని కాపాడడం మాత్రమే కాకుండా ఎకనామిక్గా ఒక వెల్త్ అనేది కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వము ఒక నిర్మాణాత్మకమైనటువంటి అభివృద్ధి సాధించడానికి దృఢ సంకల్పంతో ఉంది అనే దానికి ఇదొక నిదర్శనం. ఈ స్పోర్ట్స్ని మనం స్వాగతించవచ్చు, కానీ ఆన్లైన్ బెట్టింగ్ అనే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో స్వాగతించకూడదు. దానికి ఈరోజు ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయం, ఆ, ఈ గేమింగ్ యాప్స్ అన్నిటినీ స్టాప్ చేయాలని తీసుకున్న నిర్ణయం చాలా హర్షించదగినటువంటి నిర్ణయం.